దా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిబ్రవరి 9th, 2025, ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. AP 10, Hyderabad registration. 40,600 చిల్లర తిరిగింది, 41,000 అనుకోని. మొత్తం ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2012 March manufacturing, 2012 July registration, 2027 July వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరిగి, గ్రీన్ ట్యాక్స్ కట్టి తిరగచ్చు. ప్యూర్ పెట్రోల్ బండిలో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కస్టమర్ రెండు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ పెట్టించుకున్నాడు. Maruti Alto LXI, only power steering మాత్రమే వస్తుంది, కానీ పవర్ విండోస్ ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లో కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది సార్, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. 2012 నుంచి బండికి ఎక్కడ పాన పెట్టలేరు. Right side apron original, right side chassis okay ఉంది. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. 40,000 మాత్రమే తిరిగింది. గేర్ బాక్స్ కూడా చూసుకోర్రి, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. బానట్ side maroon colour petrol engine Maruti Alto. నిన్ను చూస్తే నీకే ఫోన్లు చేస్తారు, ఇక మేము ఎందుకు మధ్యలో. అవునా పిల్ల? ఈ టైర్ సిల్ టైర్ ఉంది సార్, ఎంఆర్ఎఫ్ కంపెనీ, సియట్ కంపెనీ. వెనక స్టెప్ని సిల్ ఉందా? స్టెప్ని కూడా వాడలేదట సార్. ఎట్లా డిక్కీ ఓపెన్ చేయాలి? తాళం చేయితోటేనా? తాళం చేయితోటి ఓపెన్ చేయి ఒకసారి. ఒకసారి రీడింగ్ పెడదాం.
రిమోట్ కింద పడేసినట్టు.
40,673 తిరిగింది sir, reading original. 5 speed gear box, music system Sony company ఉంది. గణపతి దేవుని బొమ్మలు ఉన్నాయి. రీడింగ్ అయితే ఒరిజినల్ ఉంది. కస్టమర్ రీడింగ్ జెన్యూన్ అంటుండు సార్. మీకు డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోమన్నాడు. సోనీ కంపెనీ స్పీకర్లా? అవునేందా, స్టెప్ని సిల్లు ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బండి చాలా నీట్గా వాడి. నువ్వు రెండో ఓనరా? హైదరాబాద్లో పోయి కొనుకొచ్చుకున్నాడంట ఈ పార్టీ.
మా తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకున్నాం.
తెలిసిన వాళ్ళదేనా?
లేడీస్ అయితే తీసుకున్నాం.
ఆహా, మేడం బండి. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 1,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇక్కడ ఈ డోర్ రిపేర్ అయింది, ఇది వారు రస్ట్ వస్తే చేపించినట్టున్నారు. అటు సైడ్ డోర్ కూడా చూద్దాం. Maruti Alto LXI, 2012 manufacturing, 2012 registration. పెట్టేసుకో. ఇక తాళం. ఈ డోర్ కూడా రిపేర్ అయింది, కింద రస్టింగ్ వచ్చినట్టుంది, చేపించారు. బండి అయితే ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 1,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే ఈ నెంబర్లో కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే సరి 10,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.